జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకునిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ ప్రజలకు తెలియచేయనది ఏమనగా, 14, 15 2 రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కావున ఈ మేరకు పట్టణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. సమస్యలు ఏమైనా ఉంటే మున్సిపల్ అధికారులకు
కలెక్టర్ ఆదేశాల ప్రకారము మరియు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆదేశం ప్రకారము బోధన్ పట్టణంలో 14 నుంచి 16వ తేదీ వరకు ఎక్కువ వర్షం కురిసే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ మా మున్సిపాలిటీలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే నేరుగా మా సేల్కు ఫోన్కు ఫోన్ చేయొచ్చు. మరియు మీరు ప్రజలు ఒకటి గమనించాలి, మీరు ఎక్కడైనా బయట వెళ్ళకూడదు. అత్యవసర పరిస్థితుల్లో కూడా మీకు ఎవరు ఉన్నారో ఒక్కరే వెళ్ళాలి. మరియు చెరువు కట్ట కానీ నాలా కానీ అక్కడ వెళ్ళకూడదని మా మున్సిపాలిటీ తరఫున మేము కోరుకుంటున్నాం సార్. నేనే సంధించి మా టీంకు నేను ఏర్పాటు చేశాను. మా టీం కూడా రాత్రి కూడా ఫోన్ చేసినా మేము వస్తాము. ఎప్పుడైనా ఫోన్ చేయండి, మేము దానికి తొందరనే రెస్పాన్స్ అవుతాం సార్. ఫోన్ నెంబర్, నా నంబర్ 6305249776. ఎవరైనా ప్రజలు ఇబ్బంది ఉంటే నాకు నేరుగా ఫోన్ చేయొచ్చు.